ప్రపంచ దేశాలతో సున్నా ఒకటే, ఆ సున్నా మారితే ప్రపంచ దేశాలు అభివృద్ధి చెందుతాయని నాయక్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ధారావత్ సాంబయ్య నాయక్ అన్నారు. నేడు హన్మకొండలో ఆయన మీడియాతో మాట్లాడారు. లంబాడీ,ఆరె,ఎరుకల కేరళ భాష పదాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదించిందన్నారు. లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని సోయం బాపురావు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం సరికాదని, వెంటనే పిటిషన్ను వెనక్కి తీసుకోవాలని సాంబయ్య నాయక్ డిమాండ్ చేశారు.
నాయక్ పార్టీ స్థాపించడం జరిగింది. ఈ భాషలు లంబాడి, ఎరుకల, ఆరే, కేరళ ఈ భాషలు మాట్లాడడానికి ఉన్నాయి కానీ రాతపూర్వకంగా లేవు. ఈ భాష పదాలను కనుగొనడం జరిగింది. ఈ భాష మాట్లాడేటోళ్ళు మాట్లాడేవారు గ్రామాల నుండి, మండలాల నుండి, జిల్లాల వారీగా, రాష్ట్రాలలో, భారతదేశంలో, ప్రపంచవ్యాప్తంగా ఈ భాషలు మాట్లాడేవారు ప్రజలు ఉన్నారు. కా ఈ భాష సున్నా మారితే ప్రతి ఒక్క ఆర్థిక వ్యవస్థ మారుతుంది. ఈ అప్పుడే ప్రపంచ దేశాలు అభివృద్ధి చెందుతాయి. లంబాడీలందరూ నాయకులు. భారత రాష్ట్రంలోని వివిధ రిజర్వేషన్లు, లంబాడి రిజర్వేషన్లు మహారాష్ట్రలో ఓసీ, కర్ణాటకలో ఎస్సీ, రాజస్థాన్లో బీసీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎస్టీ. ఈ భాషలు ఈ ఈ ఈ రిజర్వేషన్లు ఈ భారతదేశంలో ఈ రిజర్వేషన్లు వర్తిస్తాయి. ఈ భాషలు డీనోటిఫైడ్ కానందున నాయక్ పార్టీ స్థాపించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లంబాడి భాషను శాసనసభలో తీర్మానించి ఆమోదించింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో లంబాడి లంబాడీలు ఎస్టీ రిజర్వేషన్ కింద వర్తిస్తారు. ఇంకా ఎస్ అదేవిధంగా ఎస్టీలు ఎస్టీలు ఎస్ ఎస్టీలు లంబాడీలు, కొయ్య, ఎరకల, గోండు ఈ ఎస్టీ రిజర్వేషన్ వర్తిస్తుంది. అదేవిధంగా తెలంగాణలో.